కరోనా కాలంలో కానీ ఎక్కడైనా సుకుమార్ రెడ్డి చేసిన సేవని గుర్తు చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా. ఎందుకు చెప్తున్నానంటే సుకుమార్ రెడ్డి వల్ల ఎవరికైనా నష్టం జరిగిందనో లేదా సుకుమార్ రెడ్డి ఎవరినైనా మోసం చేశాడనో తడ తడ చెప్తానే ఉండా. ఎందుకంటే రోజు చెప్పకూడదు ఈ స్క్రిప్ట్. ఇసుక, కంకర, మట్టి, లేఅవుట్లు దోష ఎవరో తేలిపోయింది, నేను చెప్పలే. కావలి ప్రజలందరికీ స్క్రిప్ట్ అర్థమైపోయింది. భగవంతుడు పైనుంచి నేను చేయబల్లే, పైన భగవంతుడు చూస్తా ఉన్నాడు, అన్నీ చేస్తాడు. మేము భగవంతుడు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాం. నిస్సిగ్గుగా ఇప్పటికైనా కావలి ప్రజలకి పైలాన్ గురించి నువ్వు కూలగొట్టిన అంశంలో కమ్మ సామాజిక వర్గాన్ని దూషించిన దూషణకి నువ్వు క్షమాపణ చెప్పుకొని పరివర్తన చెంది పోయి అందరం కలిసి మాట్లాడదాం, రాజీ చేసుకొని కేసు లేకుండా చేసుకో. అంతేగాని నేను చేయలేదు, నేను పతివ్రత శిరోమణిని, నేను అమ్మ కావలి కాదు ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక్క ప్రతివతను చెప్పుకుంటే ఎవ్వరు నమ్మడు నిన్ను. నీ వాస్తవాలు, నీవు వీడియోలు, ఆ రోజు దౌర్జన్యం చేయించినటువంటి వాస్తవాలతో సహా అన్ని ఆధారాలతో సహా బయట పెడతా. అంత తేలిగ్గా వదలను నిన్ను. కావలికి వచ్చావా, వెళ్ళిపోయావా, నీ పని చూసుకున్నావా, మేమెవరం కాదన్నాలే. ప్రజావాక్కు నీ పార్టీ నువ్వు మాట్లాడుకో. మాట్లాడితే నిద్ర లేసి నిద్ర లేసి ఇదే పని ఇదే పని, ఎదుటోడి మీద రాయేస్తావు. బెంగళూరు కూర్చొని ఫోన్, నేను నీతిమంతుణ్ణి, నేను వచ్చి లొంగిపోతా, నేను వేల మంది కార్యకర్తలు వచ్చి మగోడు అయితే 10 రోజులు నువ్వు జైలు చెప్పకూడదు. తినో ఆ కష్టం ఏందో, ఆ నొప్పి ఏందో, ఆ బాధ ఏందో తెలుస్తుంది. నీ కోసం 22 రోజులు జైలుకు పోయి నరకం అనిపించి వచ్చా నేను చేయని నేరానికి. సిగ్గుండాలి మనం మాట్లాడేటప్పుడు, ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామా కావలికి. అవతల ఈ రోజు ప్రభుత్వం వచ్చింది, అధికార కూటమి ప్రభుత్వం. నాకు తెలిసి ఆనాటి నుంచి గొట్టిపాటి కొండపనాయుడు, వేమిరెడ్డి అయ్యప్పరెడ్డి, యానాదిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, పార్వతమ్మ, మస్తాన్ రావు, మాదాల జానకిరాము, ఈ కావలిని పరిపాలించినటువంటి అందరు సోకాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అందరూ నాకు తెలిసి ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా పరిపాలన చేస్తే అదే కోవలోకి ప్రస్తుతం కృష్ణారెడ్డి కూడా పరిపాలిస్తున్నాడు. ఇది అయితే నేను హ్యాట్స్ ఆఫ్ ఈ మీడియా ముఖంగా చెప్తున్నా. ఎందుకంటే పరిపాలన అది కొర విషయాలు నేను మాట్లాడకూడదు, నా స్థాయి కాదు. నువ్వు నిద్రలేసి కావలిని ఎలా దోచుకోవాలా, ఎలా దాచుకోవాలా, ఎలా బెంగళూరు ప్యాలెస్కి ఎత్తుకోపోవాలా డబ్బు, ఇదే పనిలో బతికేవు.
మోసం చేసావు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ విలేకరులకు బెయిల్ తెచ్చిచ్చి వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు క్షమాపణ చెప్పి, నాయకులు కార్యకర్తలకు క్షమాపణ చెప్పి, చేసిన తప్పు నీకు చేయనని చెప్పి క్షమాపణ చెప్పుకో. కనీసం పైన భగవంతుడు కొంతన్నా నీకు న్యాయం చేస్తాడు. పొద్దస్తమాన అబద్ధాలు, డూప్ షోలు, డూప్ ఫోటోలు, డూప్ ప్రెస్ మీట్లు. నీ బతుకంతా 11 సంవత్సరాలు నీతో నేను ప్రయాణం చేశా. 11 సంవత్సరాల కాలం dupe show, dupe show, dupe show. రోడ్డును పోతా ఉంటాడు, ఆడు ఒడ్లు పడుతుంటారు. ఆ పిల్లలు కడిగి, ఏం తమ్ముడా ఒడ్లు బాగున్నాయా, కష్టపడ్డా, అబ్బా చెమట బెల్ల వస్తుందా అంటాడు. అంటే ఈయన ఒడ్లు బట్టి ఈయన ఒడ్లు చూపించినట్టుగా చెప్పేస్తాడు పాపం. నారా తేస్తుంటారు పాపం. ఆ బురద కాడికి పోతాడు, ఆడు బురద పూసుకుంటాడు ప్యాంటుకి, ఆ ఫోటో పెడతాడు. నారా తేసిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఊరి కోత కోసిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. దీంతోనే పోయింది మన జీవితం కావిల్లా. సిగ్గుండాలా? బీదా రవిచంద్ర చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి అయితే బీదా సోదరులు, నేను మళ్ళీ చెప్తున్నా ఈ విషయం గర్వంగా, అల్లూరు వాసిగా, వాళ్ళు మా అల్లూరు మండలానికి సంబంధించిన నాయకులే. ఏ నాయకుడు చరిత్రలో తేలైనటువంటి ఫండ్స్, శాంక్షన్స్ కావలి నియోజకవర్గాన్ని తెచ్చిన ఘనత వాళ్ళకే దక్కద్ది. నువ్వు జగన్ బినామీ, కోటరీకి బినామీవి, మొత్తానికి నువ్వే బినామీవి. జగన్ నా జేబులో మనిషి అని చెప్పి నన్ను 2 సార్లు సస్పెండ్ చేసి, ఈ రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమార్ సస్పెండ్ చేసావు, అనధికారికంగా సస్పెండ్ చేసావు. నువ్వు కావలికి ఒక్క రూపాయి అయినా నిధులు తెచ్చావా? ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చావని చెప్పు, మగవాడికి చెప్పు, బాధ్యత నేను నిరూపిస్తా ఫైల్స్తో సహా. కావలి టంకు రోడ్డు ఒకటి తెచ్చావు. ఆ టంకు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు. తుమ్మలపేట రోడ్డు గురించి మాట్లాడావు, మగోడికి ఏది చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి ఎంచుకున్నారు. నువ్వు సిగ్గు లేదు, శరం లేదు, మానవులు. వాడి దగ్గర 5% కమిషన్ అడిగి వాడు పారిపోయాడు కాంట్రాక్టర్. ఫిషింగ్ హార్బర్ నువ్వు తేలా, చంద్రబాబు నాయుడు శాంక్షన్ ఇచ్చాడు, మస్తాన్ రావు గారు అదో శాంక్షన్ చేస్తే ఈరోజు జరిగింది. ఏదైనా జరిగింది అంటే శాంక్షన్స్ అన్ని కంప్లీట్ నాకు తెలిసి ఆనాడు వాళ్ళు తెచ్చినాయే. అందువల్ల దయ ఉంచి ప్రెస్ మీట్లు ఆపి నీ పని నువ్వు చూసుకోకపోతే మా పని మేము చూసుకుంటాం. నువ్వు కానీ నాలుగు గోళ్ల మధ్య కూర్చొని రెచ్చగొడుతున్నావంటే మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లే, ఎంత దూరమైనా వస్తా, తగ్గే ప్రసక్తే లేదు. అందరికీ సెలవు, నమస్కారం.
నకిలీ మద్యం కేసులో
నెత్తినేసుకొని మేము పోయి వచ్చాం నాయన.
అదో మీరు జైలు పాలు.
పోయాం, అదే చెప్పా కదా, అది కూడా మీకు.
అన్న, ఈ పైలట్ పగలేటప్పుడు వీడియోలు మీతో పాటు మరి కొంతమంది ఉన్నాయని అందరూ చెప్పుకుంటా ఉన్నారు, పోలీసు దగ్గర కూడా ఉన్నాయి.
అన్నా ఒకటన్నా, నేను 100% చెప్పా, జరిగిన వాస్తవం చెప్పా, ఏం జరిగిందని బాగా చెప్పా క్లియర్గా. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను వారిచ్చా, చెప్పా, తర్వాత పొయ్యా, అప్పుడు కొట్టేస్తున్నాడు. జరిగిన మాట వాస్తవం. కొట్టించింది ప్రతాప్ రెడ్డే. జర్నలిస్టులు అడ్డం పెట్టుకొని కమ్మ.